నేటి వేగవంతమైన ప్రపంచంలో మీ గుండె గతంలో కంటే ఎక్కువగా పనిచేస్తుంది. ప్రతి శ్వాసకు, ప్రతి కదలికకు, జీవితంలోని ప్రతి క్షణానికి శక్తినిస్తుంది. పరిచయం చేస్తున్నాం CARDIFENCE. ఇది గుండె శక్తి, రక్త ప్రసరణ మరియు సెల్యులార్ శక్తికి మద్దతు ఇవ్వడానికి శాస్త్రీయంగా రూపొందించిన కార్డియో న్యూట్రాస్యూటికల్ ఫార్ములా. ఇందులో కోఎంజైమ్ Q10 mitochondrial శక్తికి మూలం, ఆరోగ్యకరమైన రక్త ప్రవాహానికి మద్దతిచ్చే ఎల్-ఆర్జినైన్ మరియు లోపల నుండి గుండె పనితీరుకు శక్తినిచ్చే ఎసిటైల్ ఎల్ కార్నిటైన్ ఉన్నాయి. ఆస్టాక్సాంతిన్, ఆల్ఫాలిపోయిక్ యాసిడ్ మరియు లైకోపీన్ వంటి అధునాతన యాంటీఆక్సిడెంట్లు ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుండి గుండెను కాపాడతాయి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మరియు విటమిన్ ఇ లిపిడ్ బ్యాలెన్స్ మరియు రక్తనాళాల ఆరోగ్యానికి మద్దతిస్తాయి. అవసరమైన మైక్రోన్యూట్రియంట్లు zinc, selenium, chromium, folic acid, vitamin D3 మరియు B12 అన్నీ కలిసి జీవక్రియ మరియు హృదయ సంబంధ ఆరోగ్యాన్ని బలోపేతం చేయడానికి పనిచేస్తాయి. ఐసీఎంఆర్ మార్గదర్శకాల ప్రకారం రూపొందించబడి WHO GMP certified కేంద్రంలో తయారు చేయబడిన CARDIFENCE స్వచ్ఛత, భద్రత మరియు శాస్త్రీయ ఖచ్చితత్వాన్ని ప్రతిబింబిస్తుంది. CARDIFENCE, మీ గుండె రక్షించుకోండి, మీ శక్తికి ఇంధనం అందించండి, ప్రతి గుండె చప్పుడుతో జీవితానికి మద్దతు ఇవ్వండి.